పల్నాడు జిల్లా కోటప్పకొండలో మహాశివరాత్రి వేడుకలకు ఏర్పాట్లు చేస్తున్నారు. మహాశివరాత్రి సందర్భంగా పల్నాడు జిల్లా కోటప్పకొండలో మద్దిరాలకు చెందిన ఆరా ఫౌండేషన్ అధినేత Aaraa Mastan అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మహాశివరాత్రికి కోటప్పకొండ వద్ద 3 రోజుల పాటు పండుగ వాతావరణం నెలకొంటుందని Aaraa Mastan తెలిపారు. భక్తులు ఇబ్బంది పడకుండా ఈ 3 రోజుల పాటు నిరంతరాయంగా మొబైల్ వాహనాల ద్వారా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. భక్తులకు, తోపుడు బండ్ల వారికి, చిరు వ్యాపారులకు, ఆర్టీసీ, పోలీస్, విద్యుత్ శాఖ తదితర సిబ్బందికి ఈ అన్నదానం చేయడం జరుగుతుందని తెలిపారు. గత 8 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు Aaraa Mastan తెలిపారు. భగవంతుని దయ వలన తమకు శక్తి ఉన్నంత వరకు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పారు.
సుమారుగా 40 నుండి 45 గ్రామాల్లో ఒక 3 రోజుల పాటు చాలా గొప్ప పండగలాగా కుల మతాలకు అతీతంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ తిరునాళ్ళ మహోత్సవాన్ని నిర్వహిస్తుంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఒక రోజు పాటు జరిగేటువంటి అతి పెద్ద మహోత్సవం. అందుకనే రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని రాష్ట్ర పండుగగా, రాష్ట్ర తిరునాళ్ళగా దీన్ని ప్రకటించడం జరిగింది. అటువంటి ఈ కోటప్పకొండ తిరునాళ్ళ మహోత్సవానికి విచ్చేస్తున్నటువంటి సకల భక్తజనులకు ఆహారం విషయంలో ఇబ్బంది ఉండకూడదు అనే ఉద్దేశంతో మేము ఆరా ఫౌండేషన్ తరపున గత 8 సంవత్సరాలుగా వీలైనంత ఎక్కువ మందికి భోజన కార్యక్రమాలు, భోజనం అందజేయాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రభ నిర్వాహకులు కానివ్వండి, ఆర్టీసీ వారు కానివ్వండి, అలాగే సాధారణమైనటువంటి భక్తులు కానివ్వండి, అలాగే కోటప్పకొండ ప్రాంతంలో తోపుడు బండ్ల మీద కూరగాయల, తోపుడు బండ్ల మీద ఆట వస్తువులు ఆహార పదార్థాలు అమ్ముకునేటువంటి చిరు వర్తకులు కానివ్వండి, ఎవరైనా సరే ఆకలి వేసినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి భోజనం అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో చిలకలూరుపేట అడ్డరోడ్డు సెంటర్ నుండి కోటప్పకొండ వరకు మేము మా మొబైల్ వాహనాల ద్వారా వీళ్ళందరికీ భోజనాలను అందుబాటులో ఉంచడం చేస్తా ఉన్నాం. సో ఈ మహాశివరాత్రి తిరునాళ్ళలో ఇటువంటి అన్నప్రసాదాన్ని అందించేటువంటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి భక్తులందరికీ, అలాగే ప్రభల నిర్వాహకులకి, అలాగే ఆర్టీసీ వారికి, పోలీసు వారికి, అలాగే ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్కి, అలాగే మెడికల్ అండ్ హెల్త్ ఎంప్లాయీస్ అందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.